Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకోసము
ధనాకర్షణ చేసే కుబేర ముగ్గు ఏ విధంగా వేసుకోవాలి, దానివల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, కుబేరుని అనుగ్రహం ఏ విధంగా కలుగుతుందో చెప్తాను. మన పూజా మందిరంలో కానీ పూజా గదిలో కానీ గంగా జలంతో శుద్ధి చేసుకొని ఈశాన్య మూలకు నీట్గా తూడ్చుకోవాలి ఫస్ట్. ఈరోజు నా పూజ దీపారాధన అంతా అయిపోయిందండి. పూజ అయిపోయాక అనిపించింది మీకు కుబేర ముగ్గు వేసి చూపిస్తామని, అందుకోసమని కుబేర ముగ్గు వేస్తున్నా. కుబేర అనుగ్రహం అంటే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగినట్టే. గంగాజలంతో శుద్ధి చేసుకున్న ప్రదేశంలో వరి పిండితోని అంటే బియ్య పిండితోని నేను చూపించే విధంగా కుబేర ముగ్గు వేసుకోవాలి. ముందుగా పైన ఒకటి కింద ఒకటి రెండు అడ్డలైన్లు వేసుకోవాలి. అడ్డలైన్ పైన ఇంకొక అడ్డలైన్, దానిపైన ఇంకొక చిన్న అడ్డలైన్ వేసుకోవాలి. కిందికి కూడా అదే విధంగా రెండు అడ్డలైన్లు చిన్న వేసుకోవాలి. ఈ లైన్ల చివర్లను నేను ఇప్పుడు చూపించే విధంగా కలుపుకోవాలి. ఈ ముగ్గు చాలా పవర్ఫుల్ ముగ్గు అండి. ఈ ముగ్గు వేసుకొని మండలం రోజులు అంటే 41 రోజులు ఇప్పుడు నేను చెప్పే మంత్రం కనుక మీరు చదువుకుంటే ఇంక అసలు తిరుగుండదండి. ప్రతిరోజు దీపారాధన చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు పఠించండి, చదువుకోండి. దీపారాధన సూర్యోదయం కాకముందు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎప్పుడో 10 గంటలకు 9 గంటలకు చేయకండి, ఫలితం అనేది చాలా తక్కువ వస్తుంది. రాకుండా పోదు, వస్తుంది కానీ చాలా తక్కువ వస్తుంది. ఇది కుబేర ముగ్గు అండి, వేసేసిన చూడండి. ఈ ముగ్గులో 16 ఆవరణలు ఉంటాయి, బయట 10 ఆవరణలు ఉంటాయి. చూడండి లెక్క పెడుతున్నా, లోపల 6 ఉంటాయి, మొత్తం కలిపితే 16 ఆవరణలు ఉంటాయి. ఈ ముగ్గులో మనము ముందుగా లోపలున్న 6 ఆవరణలలో రెండు వేళ్లతో కొద్ది కొద్దిగా కుంకుమ తీసుకొని నింపుకోవాలి. ఈ కుబేర ముగ్గుకు బయట 10 ఆవరణలు ఉన్నాయి కదా, వాటిల్లో ఇప్పుడు పసుపు నింపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిట్లలో నింపేసుకోవాలి. ఎక్స్ట్రాగా పడిన పసుపు కుంకుమ అంతా క్లీన్ చేసుకొని నాలుగు వైపులా బార్డర్స్ వేసుకొని కుబేర మంత్రం చదువుకోవాలండి. రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దేహి ధావయ స్వాహా. ఈ మంత్రాన్ని 108 సార్లు రోజుకు మీకు వీలుంటే పూజా గదిలో లేదా బయట ఎక్కడైనా పర్వాలేదు, శుచిగా భగవంతుని పైన నమ్మకం ఉంచి చదువుకోండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. నేను అనుభవంతో చెప్తున్నానండి. ఈ మంత్రం ఒకరి ద్వారా నాకు వచ్చింది. ఈ మంత్రం చేసిన తర్వాత నేను ఏమీ లేని స్థితి నుంచి అన్నీ ఉన్న స్థితికి వచ్చిన. ఈరోజు పుష్పాలతో అలంకరించి మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచుకొని దండం పెట్టుకోండి కుబేర ముగ్గుకు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you, thank you very much.
మీకు ఈ ముగ్గు పర్మనెంట్గా ఉండాలంటే ఫస్ట్ తెల్ల పెయింట్తో ముగ్గేసుకొని మధ్యనున్న గల్లను ఎల్లో రెడ్ పెయింట్తో నింపుకోండి. ప్రతి శుక్రవారము ముగ్గు పైన అంతా శుద్ధి చేసుకొని వరిపిండితో పసుపు కుంకుమతో అలంకరించుకోండి, సరిపోతుంది.